అయితే అయిపోయిందండి. మనం కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాం ఫ్రెండ్స్. వచ్చింది కర్రీ అయితే. ఎప్పుడు హాయ్ హలో ఫ్రెండ్స్, మనం మటన్ కర్రీ చేద్దామా? ఓకే, ప్రాసెస్ కళాయి పెట్టుకోవాలి. ఈటెక్కింది, ఆయిల్ వేసుకుందాం. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీటెక్కింది, మనం ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ అయితే. కొంచెం షాజీరా వేసుకుందామండి, కొంచెం ఫ్లేవర్ కోసం. కొంచెం జీలకర్ర వేసుకోవాలి జీర్ణం కోసం, మంచిగా జీర్ణం అయింది. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకుందాం. నెక్స్ట్ ఇందులో పసుపు వేసుకుందామండి. ఇంకా మంచిగా ఫ్రై అయిందండి, గోల్డెన్ కలర్ వచ్చినాయి మంచిగా ఆనియన్స్ పచ్చిమిర్చి. ఇప్పుడైతే మటన్ వేసుకుందాం. ఇందులో మటన్ అయితే వేసుకుందామండి. మంచిగా కలుపుకోవాలి, ఆయిల్లో మంచిగా కలిసేలాగా ఆయిల్ అంతా పీసెస్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఓకే, మూత పెట్టుకొని మగ్గనిద్దాం. ఓకే, ఇప్పుడైతే సాల్ట్ వేసుకుందామండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటే మటన్ అయితే మంచిగా మగ్గిద్ది. ఓకే, ఇప్పుడు కలుపుకుందాం. సాల్ట్ మొత్తం మంచిగా పీసెస్కి పట్టే విధంగా కలుపుకోవాలి. మటన్ అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ చాలామందికి ఇష్టమే ఉంటుంది. అల్లం వేసుకుందాం ఫ్రెండ్స్. అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది అల్లం అయితే. అల్లం అయితే వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇంకా వాటర్ వచ్చేస్తున్నాయి, ఆ వాటర్ అంతా ఇంకిపోయిన దాకా మగ్గించుకోవాలి. సాల్ట్ వేసినాం కదా, వాటర్ వస్తున్నాయి. మూత పెట్టుకొని మగ్గనిద్దాం. కారం వేసుకుందామండి. మటన్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఓకే అండి, కారం వేసుకొని మంచిగా కలుపుకున్నాము. ఇంకా చూస్తున్నారు కదా మటన్ ఉంది కదా, మీరు చూస్తున్నారు ఉంది కదా, చాలా చాలా జ్యూసీగా ఉంది కర్రీ అయితే. పెట్టుకుని కొంచెం మగ్గనిద్దాం, కారం మగ్గేదాకా. అయితే అయిపోయిందండి. మనం కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాం ఫ్రెండ్స్. మటన్ కర్రీ కాబట్టి మటన్ మసాలా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఒక స్పూన్ వేసుకుందాం మటన్ మసాలా, చాలా మంచిగా ఉంటుంది కర్రీ అయితే. చూస్తున్నారు కదా నోరు. ఈ కర్రీకి ఒక లైక్ వేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి వీడియోస్ని అయితే. కర్రీ చూస్తున్నాక చాలా చాలా గ్రేవీగా ఉంది, గ్రేవీ టైప్లో వచ్చింది కర్రీ అయితే.